Team India star batter, wicket keeper Rishabh Pant 4 నెలల విరామం తర్వాత రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. గాయం నుంచి కోలుకున్న పంత్ అంతర్జాతీయ క్రికెట్లోకి పునరాగమనం చేస్తున్నాడు. ఇంగ్లాండ్ సిరీస్లో భాగంగా మాంచెస్టర్ వేదికగా జరిగిన నాలుగో టెస్టులో పంత్ కాలికి గాయమై ఎముక విరగడంతో అతడు క్రికెట్కి దూరమయ్యాడు. తర్వాత ఇటీవల గాయం నుంచి కోలుకొని పంత్ బెంగళూరు వేదికగా సౌత్ ఆఫ్రికా ఏ జట్టుతో భారత్ ఏ జట్టు తలపడిన మ్యాచ్ ద్వారా తిరిగి మైదానంలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు నవంబర్ 14 నుంచి దక్షిణాఫ్రికాతో జరిగే మ్యాచ్లో ఆడబోతున్నాడు. ఈ నేపథ్యంలో పంత్ మాట్లాడిన వీడియోను బీసీసీఐ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. గాయం తర్వాత జట్టులోకి పునరాగమనం చేయటం అంత తేలికైన విషయం కాదని, కానీ దేవుడు చాలా దయగలవాడు, ఆయన నన్ను చాలాసార్లు ఆశీర్వదించాడని అన్నాడు. అలాగే ఈసారి కూడా దేవుడు నన్ను కరుణించాడని, జట్టులోకి తిరిగి రావటం చాలా ఆనందంగా ఉందని చెప్పాడు. గాయం నుంచి కోలుకునే సమయంలో తల్లిదండ్రులు, కుటుంబం అందరూ మద్దతుగా నిలిచారు. నా నియంత్రణలో ఉన్న విషయాలపై మీద దృష్టి పెట్టాను. అదృష్టం అనేది మన చేతిలో ఉండదు కాబట్టి నేను దాని గురించి ఆలోచించకుండా ఉండేందుకు ప్రయత్నిస్తాను. మనకు నచ్చే పనులను చేస్తూ ఉండాలి. దానికోసం 100% ఎఫర్ట్ పెట్టాలని పంత్ అభిప్రాయం వ్యక్తం చేశారు. మరి పంత్ రీ ఎంట్రీ ఏ రేంజ్లో ఉంటుందో అని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గాయం నుంచి కోలుకున్నాడు కాబట్టి మరింత కసిగా ఆడతాడని అందరూ భావిస్తున్నారు.